దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనం. యేసు రక్తం ప్రతి పాపము నుండి మన పవిత్రులుగా చేయును. చూడండి, ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుని యొక్క వాక్యము ఏం చెబుతుంది అంటే, కొందరి పాపములు తేటగా కనబడుతున్నవని, మరికొందరి పాపములు వారి వెంట వెళ్ళుచున్నవని, ఇంకొందరైతే క్రీస్తు యొక్క మార్గము మేలైనదని ఎరిగిండి కూడా పాపమును విడిచిపెట్టలేక క్రీస్తు మార్గంలోనికి రాలేని వారు ఉన్నారు. మరి ఎక్కువ శాతం మంది క్రీస్తునందు విశ్వాసం ఉంచకుండా పాపములోనే ఉండి చనిపోతూ ఉన్నారు. మీరు ఇప్పటి వరకు రక్షణ పొందుకోకుండా ఉన్నారేమో. ఇప్పటికైనా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి ఆ గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయకుండా మీరు ఆయన రక్షణ మార్గంలోనికి రండి. మీరు చేసినటువంటి ప్రతి పొరపాట్లు, తప్పిదములు, పాపములు, అతిక్రమాలు, అక్రమములు ఏదైతే ఉందో అవన్నీ కూడా ప్రభు వైపు తిరిగి మీరు మొరపెట్టండి. ఆయన సన్నిధిలో మీరు మీ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఎంతో గొప్పగా ఆయన తన శిలువ రక్తము చేత మీ ప్రతి పాపములను కడిగి మిమ్మల్ని పవిత్రులుగా చేస్తారు. మీ యొక్క పాపములన్నిటికీ పాపక్షమాపణ మీరు పొందుకుంటారు. అంతేకాదు, మీలో ఉన్న సమస్త దుర్నీతి నుండి దేవుడు మిమ్మల్ని విడిపించి పవిత్రులుగా చేస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి బలపరచండి. వారికి వారింటి వారికి రక్షణ కలిగే చేతండి. అయ్యా, పాపం శాపం నుంచి విడిపించడానికే ఈ లోకంలోనికి మనుష్య కుమారునిగా ప్రభా మీరు వచ్చున్నారని ప్రతి ఒక్కరు ఎరుగుటకు సహాయం చేయండి. ఇదిగో ప్రభా తండ్రి, నేడు రేపని తండ్రి వాయిదాలు వేసేవారుగా కాదు కానీ నీ యొక్క మార్గంలోనికి అయ్యా తండ్రి నన్ను గొప్పగా వచ్చులాగున వారిని లేవనెత్తండి, ప్రేరేపించండి, వారిని దర్శించండి, వారితో మాట్లాడండి ప్రభా. అయ్యా తండ్రి, ముఖ్యంగా నీ ప్రజలు ఏదైతే ప్రభా అడుగుచున్నారో, కన్నీరు కార్చి వేదనతో విరిగి నలిగిన హృదయంతో నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థనకి జవాబు దయచేయండి. ముఖ్యంగా దినమంతా ఎంతో ఆహారము, ఆరోగ్యము, నెమ్మది వారికి సమృద్ధిగా దయచేయండి. కీడు శోధన పని తప్పించి మీరే పగలు రాత్రి కాచి కాపాడమని, దీవించమని యేసునామమున ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.